టాలీవుడ్లో సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు gautham ghattamaneni బయట పెద్దగా కనిపించడు. అదే సమయంలో sitara ghattamaneni మాత్రం ఇప్పటికే మోడలింగ్, ఇంటర్వ్యూలు, డాన్స్ వీడియోలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అయితే గౌతమ్ కూడా తాత తండ్రి అడుగుజాడల్లోనే నడిచేందుకు రెడీ అయ్యాడు. గతంలో మహేష్ నటించిన వన్ నేనొక్కడినే మూవీలో చైల్డ్ ఆర్టిస్టుగా మెరిసిన గౌతమ్ రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశాడు. ప్రస్తుతం న్యూయార్క్లో యాక్టింగ్ కోర్స్ కూడా చేస్తున్నాడు. ఈ క్రమంలో గౌతమ్ యాక్టింగ్ చేసిన ఓ వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. న్యూయార్క్లోని టిస్క్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో యాక్టింగ్ కోర్సు చేస్తున్న గౌతమ్ తన తోటి స్నేహితులతో కలిసి ఓ స్కెచ్ చేశాడు. ఇందులో గౌతమ్ ఓ అమ్మాయితో కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తూ కనిపించాడు. తన గర్ల్ ఫ్రెండ్ మీద అరిచే బాయ్ ఫ్రెండ్గా మొదట నవ్వుతూ ఆ తర్వాత కోప్పడుతూ ముఖంలో భావోద్వేగాలను బాగా పలికించాడు గౌతమ్. ఈ వీడియోలో ఎలాంటి మాటలు లేకుండానే కేవలం ఎక్స్ప్రెషన్స్ తోనే ఆకట్టుకున్నాడు మహేష్ తనయుడు. బ్రెయిన్ వాషింగ్ పేరుతో తెరకెక్కిన ఈ వీడియోను సెరాఫీనా జెరోమి రూపొందించగా కాస్వీరమణి, గౌతమ్ ప్రధాన పాత్రల్లో నటించారు. ప్రస్తుతం గౌతమ్ యాక్టింగ్ వీడియో మహేష్ అభిమానులను బాగా ఆకట్టుకుంటుంది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఘట్టమనేని వంశం నుంచి మూడో తరం సినిమా ఇండస్ట్రీలోకి రాబోతుందంటూ ఘట్టమనేని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.